మరొకసారి బిగ్ బాస్ హౌస్లో సోనియా నిఖిల్ కోసం నీకోసం ఏదైనా చేస్తాను అంటూ అంటుంది. ఇంతకీ ఆ మాట ఎందుకు అంది? బిగ్ బాస్ సీజన్ ఎయిట్ హౌస్లో ప్రస్తుతం నిఖిల్ అలానే సోనియా కిచెన్ దగ్గర ఒక టేబుల్ పైన ఇద్దరు కూడా కూర్చొని ఉంటారు. ఇంతలో టిఫిన్ బ్రేక్ పట్టుకొని అయితే పృథ్వీ వస్తారు. పృథ్వీ రాగానే కొంచెం సోనియా అయితే మరో మాట మారుస్తూ ఉంటుంది. ఇంతలో నిఖిల్కి కోపం వచ్చి చేస్తే చేయి లేకపోతే లేదు అంటూ సీరియస్గా చెప్తాడు. ఇంకా ఆ మాటకు సోనియా అయితే అలిగి అక్కడి నుండి వెళ్ళిపోతుంటే నిఖిల్ అయితే సోనియా చేపట్టుకొని రా కూర్చో కూర్చో, అసలు ఎందుకు అంతగా అలుగుతావు అంటే నేనేం అలగలేదు, నాకు మాట్లాడడానికి ఇంట్రెస్ట్ లేదు అన్నట్లుగా అయితే మాట్లాడుతుంది సోనియా. నేను అమ్మాయిగా పుట్టుంటే బాగుండు, అలిగి అన్నీ సంపాదించుకునేవాడిని అంటూ నిఖిల్ అంటూ ఆ మాటకి సోనియా ఏమో నవ్వుతుంది. ఆ మాటకి అయితే నిఖిల్ అంటాడు, నీ కోసం అంటలేదు నా కోసం అంటున్నాను, నిన్నెవరు అమ్మాయి అని అన్నారు ఇక్కడ, నువ్వు అమ్మాయి కాదు పెద్ద పులివి అంటూ చాలా సరదాగా అయితే సోనియాతోని మాట్లాడుతూ ఉంటాడు నిఖిల్. ఈ విధంగా అయితే కిచెన్ దగ్గర అయితే ఒకరికి ఒకరు అయితే చాలా క్లోజ్గా ఉంటూ అయితే మళ్ళీ ఇద్దరు అయితే కలిసిపోయి మాట్లాడుతూ ఉంటారు. ఈ విధంగా అయితే నిఖిల్ అయితే మళ్ళీ సోనియా మాయలో అయితే పడుతున్నాడు. మరి సోనియా కోసం ఇలాగ అయినందుకు అయితే నిఖిల్ అయితే నాకైతే అసలు ఏమాత్రం కూడా నచ్చలేదు. మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.